ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. రానున్న మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో సోమవారం దుగ్గిరాల మండల అధికారులు ప్రజల్లో అప్రమత్తత చర్యలు చేపట్టారు. మండల ప్రత్యేక అధికారి, జిల్లా mark fed manager T Narasimha Reddy మండల అధికారులతో కలిసి చెన్నకేశవ నగర్ కాలనీ సందర్శించి వర్షం నేపథ్యంలో నీరు నిల్వ లేకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దానిపై అధికారులతో మాట్లాడి పంట కాలువను పరిశీలించారు. అక్కడ నివాసం ఉంటున్న ప్రజలకు వాతావరణ పరిస్థితులను వివరించారు. తదుపరి అవసరమైన వారికి పునరావాస కేంద్రాలైన పాఠశాలను సందర్శించి వసతులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, tahsildar I Sunitha, deputy MPDO K Jawaharlal Nehru, గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, పంచాయతీ కార్యదర్శి K Vivekananda, APM Suresh Babu, AE Subbarao, PHC వైద్యులు ఎండి అబ్దుల్ రెహమాన్, వీఆర్ఓలు జయకాంత్, అనిల్ వర్మ, హెల్త్ ఎడ్యుకేటర్ వంకదార సుబ్బారావు, ఏఎన్ఎంలు, ఆరోగ్య సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి, అబ్దుల్ రెహమాన్ మాట్లాడారు.
ఈ చెన్నకేశవ నగర్లో మనకు ఈ మెంతా తుఫానుకు సంబంధించి లో లెవెల్ ఏరియాలో ఉండేటటువంటి ఒక 20 ఇండ్లను గుర్తించడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ వర్షాలతో ఈ లో లెవెల్ ఏరియా వల్ల వర్షం వల్ల ఇంట్లోకి నీళ్ళు రావడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ప్రాంతంలో ఇక్కడే మన స్కూల్లో వీళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉండే 20 కుటుంబాల ప్రజలను కూడా అప్రమత్తం చేసి వెంటనే ఇక్కడికి పునరావాస కేంద్రానికి రావాల్సిందిగా సూచించడం జరిగింది. అలాగే వాటర్ కూడా రాకుండా ఆల్రెడీ మనము ఒక జేసీబీ ద్వారా కాలువ తీసి వాటర్ను కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ముందస్తు చర్యలు అనేటివి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం, గౌరవ సీఎం గారి ఆదేశాల ప్రకారం మనము ముందస్తు చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
సో ప్రస్తుతానికి ఆ ప్రతి గ్రామంలో కూడా మనం హెల్త్ అండ్ వెల్నెస్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కూడా ఆరోగ్య శాఖకు సంబంధించిన స్టాఫ్ అందరూ కూడా అవైలబుల్ ఉంటారు మీకు. అలాగే అన్ని రకాల మందులు కూడా అక్కడే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పిహెచ్సి దుగ్గిరాల్లో, పిహెచ్సి ఈమన్లో కూడా మనకి స్నేక్ వీనం అంటే పాము కాటుకు సంబంధించిన వైల్స్ అవి కూడా రెడీ చేసుకున్నాము. అలాగే కుక్క కాటుకు సంబంధించినవి కూడా అన్ని వ్యాక్సిన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ ఎపిడమిక్ అంటే మనకు జ్వరాలు, విష జ్వరాలు అవి రాకుండా ఉండడానికి వాడే మందులన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వాటన్నింటిని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మనకి దుగ్గిరాల్లో 2 రీహాబిలిటేషన్ క్యాంప్స్ పెట్టారు. చెన్నకేశవనగర్ స్కూల్ కూడా ఒకటి, షాదీఖానాలో ఒకటి పెట్టారు. అక్కడ కూడా మనకి మెడికల్ క్యాంప్ పెట్టాము. అక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా మందులు, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ అన్ని రకాల మందులు, అలాగే ఎమర్జెన్సీకి సంబంధించిన డ్రగ్స్ కూడా అక్కడ అవైలబుల్ చేశాము. దెబ్బలు తగిలిన వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అక్కడే చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి పిహెచ్సి దుగ్గిరాల్లో, పిహెచ్సి ఈమన్లో కూడా రెగ్యులర్ వర్క్స్ ఎప్పుడు 24/7 మీకు అవైలబుల్ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా దీన్ని జాగ్రత్తగా ఉండి ఎటువంటి అనివార్య కారణాలు రాకుండా చూసుకోవాలి. అలాగే ఒకవేళ ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇమీడియట్గా దగ్గరలో ఉన్న ఆరోగ్య సిబ్బందిని సంప్రదించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిని ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ జిల్లా మైనార్టీ విభాగం కార్యదర్శి షేక్ సుభానీ కోరారు. సోమవారం మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, ప్రమాదంలో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ పవిత్ర మాబూ సుబానీ గ్యార్మీ మాసం పురస్కరించుకుని దుగ్గిరాల జెండా చెట్టు వద్ద ముస్లిం పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షేక్ రషీద్ సాహెబ్, షేక్ జాన్ సైదా, షేక్ జిలానీ, షేక్ అబ్దుల్ కరీం, షేక్ మస్తాన్ వలీ, షేక్ బాజీబాబా, షేక్ హుస్సేన్, బలుసుపాటి ఎల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
కర్నూలు జిల్లా చిన్నటేకేరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో 19 మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. మేమంతా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఈ బస్సు ప్రమాదంలో మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు మనోధైర్యం ప్రసాదించాలని, ప్రమాదంలో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ పవిత్ర మహబూబ్ సుబాని గ్యార్మీ మాసం పురస్కరించుకొని జెండా చెట్టు వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించాము. ఘోర ప్రమాదానికి గురై మంటలు చెలరేగి 19 మంది సజీవ దహనం కావడం, పలువురు క్షతగాత్రులు కావడం అత్యంత బాధాకరం. ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్ పర్యవేక్షించే సంబంధిత రవాణా శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రమాదంపై సమగ్ర న్యాయ విచారణ జరిపించాలి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ బస్సు యాజమాన్యంపై, సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. మృతి చెందిన వారి కుటుంబ సభ్యుల రోదనలు వర్ణనాతీతంగా ఉన్నాయి. బస్సు ప్రమాద బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన మృతుల కుటుంబాలకు 5 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షలు ఎక్స్గ్రేషియా సరిపోదు. ఇటీవల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విశాఖపట్నంలో జరిగిన ప్రమాదంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధితులకు ₹1 కోటి నష్టపరిహారం అందించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున మరింత ఉదారంగా పరిహారం చెల్లించి అన్ని విధాలా ఆదుకోవాలని ఈ సందర్భంగా మేమంతా కోరుతున్నాం.
దుగ్గిరాల ఏరియా వెటర్నరీ ఆసుపత్రి సహాయ సంచాలకులు అపర్ణకు రైతు నేస్తం అవార్డు లభించింది. తెలంగాణలో ఈ నెల 26న స్వర్ణభారతి ట్రస్ట్లో జరిగిన కార్యక్రమంలో ఆమె అవార్డును అందుకున్నారు. భారత పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు, తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా అవార్డును తీసుకున్నారు. ఈ సందర్భంగా సిబ్బంది అపర్ణకు అభినందనలు తెలియజేశారు.
రానున్న మొంథా తుఫాను నేపథ్యంలో మండలంలో ఎటువంటి సంఘటనలు జరిగినా దుగ్గిరాల మార్కెట్ యార్డ్ తరపున సహాయ సహకారాలు అందించడం జరుగుతోందని మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నం ఝాన్సీ రాణి తెలిపారు. సోమవారం మధ్యాహ్నం మార్కెట్ యార్డులో సమావేశం నిర్వహించారు. తుఫాను కారణంగా 28, 29 తేదీలో యార్డుకు సెలవును ప్రకటిస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో కార్యదర్శి జేవి సుబ్బారావు, హమాలీలు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు, ఝాన్సీ రాణి మాట్లాడారు.
మెందా తుఫాన్ ప్రకటించిన సందర్భంగా దుగ్గిరాల మార్కెట్ యార్డ్కి రేపు ఎల్లుండి సెలవు ప్రకటించడంతో పాటు దుగ్గిరాల మండలంలో ఏదన్నా అనుకోని ఉపద్రవం లాంటిది ఏర్పడితే దానికి సహాయ సహకారాలు అందించడానికి గాను మార్కెట్ కమిటీ తరఫున సిబ్బంది మరియు అవుట్సోర్సింగ్ సిబ్బంది అందుబాటులో ఉంటామని ప్రజానీకానికి తెలియపరుస్తున్నాం. ఈ విషయాన్ని మేము చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మనకి 3 రోజులు కూడా మనకి మెందా తుఫాను ప్రభావం వల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మన రాష్ట్ర గవర్నమెంట్, మన ప్రభుత్వం వారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రి లోకేష్ గారు కూడా అందరినీ కూడా అప్రమత్తంగా ఉంచాలని చెప్పేసి, ప్రజలందరికీ కూడా ఏ అవకాశం ఏ అవసరం ఉన్నా కూడా వారందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా మన మార్కెట్ యార్డ్లో కూడా రైతులకు సంబంధించి ప్రతి ఒక్క రైతు కూడా వారి యొక్క 2000 బస్తాలు మనకి యార్డ్లో నిల్వ ఉంచడం జరిగిందండి. మీరు ఎవరు కూడా ప్రతి ఒక్క రైతు కూడా మీరు ప్రతి రైతు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. వాటన్నిటికి కూడా మేము జాగ్రత్తగానే చూసుకుంటాము. ఇంకేదైనా అవసరం ఉన్నా కూడా మీరందరూ కూడా మేము మా సిబ్బంది మొత్తం కూడా అందరూ మీ అందరికీ అందుబాటులో ఉంటాము. ఈ విధంగా గవర్నమెంట్ వారు కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా పునరావాస కేంద్రాలు, అలాగే మనకి ఏది కావాలన్నా కూడా అందుబాటులో ఉంటారని మన మంత్రి లోకేష్ గారు మనకి ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా ధైర్యంగా ఉండండి. మీకు ఏ అవసరమైనా సరే మా నెంబర్లు, మేము ఫోన్ నెంబర్లు ఇస్తామండి. ప్రతి ఒక్క రైతు కూడా మాకు మా నెంబర్లు తీసుకొని మీ యొక్క అవసరాలకి మాకు ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాము.
దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సోమవారం టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, గండుకోటి యాదవ్, కోనంకి భానుప్రకాష్, లంకపల్లి శివశంకర్, నలనూకల గోపీకృష్ణ, జి లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంటి, కోటి యాదవ్ మాట్లాడారు.
మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు దుగ్గిరాల యువత తరఫున మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజున మనకి మొంథా తుఫాను ప్రభావం బాగా ఎక్కువగా ఉన్నట్టు మనకు అధికారులు అందరూ తెలియజేస్తున్నారు. అదే మన చంద్రబాబు నాయుడు గారు మరియు మన mangalagiri ఎమ్మెల్యే గారు లోకేష్ గారు కూడా అందరినీ సిద్ధంగా ఉండండి, ఏ అవసరమైనా మీ యువత అందరూ వెళ్ళి సహాయం చేయడానికి ముందుండమని మాకు సూచించారు. మీకు అందరికీ చెబుతున్నాము, దయచేసి ఎవరు ఇళ్లలో బయటికి రామాకండి. మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఇక్కడ పార్టీ వారిని కానీ మమ్మల్ని కానీ కలిసి లేదా మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి మీ అందరి దగ్గర, మాకు ఫోన్ చేసినట్లయితే మా యూత్ అంతా వచ్చి మీకు సహాయం చేయగలరని మనం చేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నమస్కారం. మా mangalagiri నియోజకవర్గ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తుఫాన్ కారణంగా ఎలాంటి సహాయ చర్యలు కావాలన్నా దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో యువతందరం కలిసి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి సహాయం చేయాలన్నా వీలైనంత త్వరలో చేస్తామని కోరుకుంటున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.